డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం భారత జనాభా గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు జనాభా అంటే ఏమిటో చూద్దాం. ఒక జాతి జీవుల సంఖ్యనే జనాభా అంటాము. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయని గురజాడ అప్పారావు గారు వివరించడం జరిగింది. ఇక విద్య, ఆరోగ్యం, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన జనాభానే మానవ వనరులు, హ్యూమన్ రిసోర్స్ అని పిలుస్తాము. విద్య, ఆరోగ్యం, సాంకేతిక పరిజ్ఞానం పైన చేసే పెట్టుబడిని లేదా వ్యయాన్ని మానవ మూలధనం అని పిలుస్తాము. అయితే జనాభా విషయంలో వివిధ ఆర్థిక శాస్త్రవేత్తలు వివిధ రకాల అభిప్రాయాలను వెలిబుచ్చడం జరిగింది. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ ఆర్థిక నరకాన్ని పెంపొందించిన వాడు అవుతాడని టిఆర్ మాల్థస్ పేర్కొనగా, భూమిపై పుట్టే ప్రతి బిడ్డ అభివృద్ధి కారకుడు అవుతాడని ఎడ్విన్ కాన్ పేర్కొనడం జరిగింది. కుటుంబంలో ప్రతి జననం ఒక శుభగడియ, కానీ ఈ జననాలు అధికమైతే కుటుంబము, దేశము భరించలేవు అని మాలిని బాలసింగం పేర్కొనడం జరిగింది. ఇక ప్రపంచ జనాభాను పరిశీలించినట్లయితే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నాటికి ప్రపంచ జనాభా ఒక కోటి ఉంది అని మనకు అర్థమవుతుంది. ఇది పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరానికి వంద కోట్లకు, పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరానికి రెండు వందల కోట్లకు, పంతొమ్మిది వందల అరవై సంవత్సరానికి మూడు వందల కోట్లకు, పంతొమ్మిది డెబ్భై ఐదో సంవత్సరం నాటికి నాలుగు వందల కోట్లకు, పంతొమ్మిది ఎనభై ఏడు సంవత్సరం నాటికి ఐదు వందల కోట్లకు చేరింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండవ తేదీ నాటికి ప్రపంచ జనాభా ఐదు వందల కోట్లకు చేరటంతో జూలై పదకొండవ తేదీని ప్రతి సంవత్సరం ప్రపంచ జనాభా దినోత్సవం, వరల్డ్ పాపులేషన్ డేగా ప్రకటించి పిలుస్తున్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం నాటికి ఆరు వందల కోట్లకు, రెండు వేల పదకొండవ సంవత్సరం నాటికి ఏడు వందల కోట్లకు చేరడం జరిగింది. ఇక ప్రపంచంలో జనాభాలో మొదటి పది స్థానాల్లో ఉన్న దేశాలను పరిశీలించినట్లయితే ప్రపంచ జనాభాలో నూట ముప్పై నాలుగు కోట్లతో చైనా మొదటి స్థానంలో, నూట ఇరవై ఒకటి కోట్లతో భారతదేశం ద్వితీయ స్థానంలో ఉన్నాయి. అమెరికా జనాభా ముప్పై ఒకటి కోట్లు, ఇండోనేషియా జనాభా ఇరవై నాలుగు కోట్లు, బ్రెజిల్ జనాభా పంతొమ్మిది కోట్లు, పాకిస్తాన్ జనాభా పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లు, బంగ్లాదేశ్ జనాభా పదహారు పాయింట్ నాలుగు కోట్లు, నైజీరియా జనాభా పదిహేను పాయింట్ ఎనిమిది కోట్లు, రష్యా జనాభా పద్నాలుగు కోట్లు, జపాన్ జనాభా పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు. ఇక ప్రపంచ జనాభా వృద్ధి రేటును పరిశీలించినట్లయితే ఒకటి పాయింట్ రెండు మూడుగా ఉంది. చైనా జనాభా వృద్ధి రేటు సున్నా పాయింట్ ఐదు మూడు, భారత జనాభా వృద్ధి రేటు ఒకటి పాయింట్ ఆరు, రష్యా జనాభా వృద్ధి రేటు మైనస్ రెండు పాయింట్ మైనస్ నాలుగు పాయింట్ రెండు తొమ్మిది. అంటే ప్రపంచంలో కొన్ని దేశాలు అధిక జనాభా వృద్ధి రేటును కలిగి ఉంటే కొన్ని మరికొన్ని దేశాలు రుణాత్మక జనాభా వృద్ధి రేటును కూడా కలిగి ఉన్నాయి. ఇక భారత జ భారతదేశ జనాభాను పరిశీలించినట్లయితే పద్దెనిమిది వందల డెబ్భై రెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో మేయో గవర్నర్ జనరల్గా ఉన్న కాలం నుండి జనాభా లెక్కల సేకరణ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిప్పన్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు కాలం నుండి పూర్తి స్థాయిలో జనగణన ప్రారంభమైంది. అప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలను సేకరించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల పదకొండో సంవత్సరం నాటికి ఇరవై ఐదు పాయింట్ రెండు కోట్లకు రెండు కోట్లుగా భారత జనాభా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఐదు పాయింట్ ఒకటి కోట్లుగా ఉంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి ముప్పై ఆరు పాయింట్ ఒకటి కోట్లకు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి అరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్లకు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు కోట్లకు, రెండు వేల ఒకటి నాటికి నూట రెండు పాయింట్ ఎనిమిది కోట్లకు, రెండు వేల పదకొండు నాటికి నూట ఇరవై ఒకటి కోట్లకు పెరిగే పెరిగింది. ఇక దశాబ్దాల వారీగా పరిశీలించినట్లయితే పద్దెనిమిది తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు జనాభా పెరుగుదల కొంత స్తబ్దంగా ఉంది. ఈ ముప్పై సంవత్సరాల కాల వ్యవధిలో జనాభా పెరుగుదల కేవలం ఒకటి పాయింట్ ఐదు కోట్లు మాత్రమే పెరిగింది. వార్షిక వృద్ధి రేటు సున్నా పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఇక పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి ముప్పై సంవత్సరాల కాల వ్యవధిలో ఈ ఈ కాలంలో జనాభా పెరుగుదల క్రమంగా పెరిగింది. ఈ ముప్పై సంవత్సరాల్లో భారతదేశ జనాభా పదకొండు కోట్లు పెరిగింది. ఇక్కడ వార్షిక వృద్ధి రేటు ఒకటి పాయింట్ రెండు రెండు శాతం. ఇక తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి ఎనభై ఒకటి మధ్య కాలంలో వేగంగా జనాభా పెరుగుదల ఉంది. ఈ ముప్పై సంవత్సరాల కాల వ్యవధిలో ముప్పై రెండు పాయింట్ రెండు కోట్ల జనాభా పెరిగింది. వార్షిక వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి రెండు వేల పదకొండు మధ్య కాలంలో జనాభా పెరుగుదల కొంత తగ్గింది. ఇక్కడ వార్షిక పెరుగుదల జనాభా పెరుగుదల యాభై రెండు పాయింట్ ఎనిమిది కోట్లుగా ఉన్నప్పటికీ వార్షిక వృద్ధి రేటు ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి కొంత తగ్గిందని చెప్పవచ్చు. ఇక ఈ జనాభా పెరుగుదల రేటును మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఒకటి టు పదకొండులో భారతదేశంలో వార్షిక పెరుగుదల రేటు సున్నా ఐదు పాయింట్ ఏడు ఐదుగా ఉంది. ఇక పంతొమ్మిది వందల పదకొండు టు ఇరవై ఒకటిలో మైనస్ సున్నా పాయింట్ మూడు ఒకటిగా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ముప్పై ఒకటి మధ్య పదకొండు, తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నలభై ఒకటి మధ్య పద్నాలుగు పాయింట్ రెండు రెండుగా ఉంది. ఇక తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటి యాభై ఒకటి మధ్య పద పదమూడు పాయింట్ మూడు ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఒకటి, పంతొమ్మిది వందల అరవై ఒకటి డెబ్బై ఒకటి మధ్య కాలంలో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఎనభై ఒకటి మధ్య కాలంలో ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై ఒకటి మధ్య కాలంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్య కాలంలో ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఒకటి, పం రెండు వేల ఒకటి పదకొండు మధ్య కాలంలో జనాభా పెరుగుదల రేటు పదిహేడు పాయింట్ ఏడు రెండు. అంటే జనాభా పెరుగుదల రేటు క్రమంగా పెరిగి భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఎనభై ఒకటి మధ్యకాలం నుండి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత తగ్గటాన్ని మనం గమనించవచ్చు. ఇక భారత్ జననాల రేటు మరణాల రేటును పరిశీలించినట్లయితే ప్రతి వెయ్యి మంది జనాభాకు ఒక సంవత్సర కాలంలో ఏర్పడే జననాల సంఖ్యను జననాల రేటు అంటాము. ఇక జననాల సంఖ్య బై జనాభా ఇంటూ వంద. మరణాల రేటు ప్రతి వెయ్యి మంది జనాభాకు గల మరణాల సంఖ్యను మరణాల రేటు అంటాము. మరణాల రేటు is equal to మరణాల సంఖ్య బై జనాభా ఇంటూ వెయ్యి. ఇక పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటికి జననాల రేటు నలభై ఒకటి పాయింట్ ఎనిమిదిగా ఉంటే మరణాల రేటు నలభై ఏడు పాయింట్ మూడుగా ఉంది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కాలంలో ఇరవై ఒకటి నాటికి జననాల రేటు మరణాల రేటు గరిష్ట స్థాయిలో ఉన్నాయి. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి జననాల రేటు ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిదికి తగ్గింది. అదేవిధంగా జన మరణాల రేటు ఇరవై ఏడు పాయింట్ నాలుగుకు తగ్గింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి జననాల రేటు ముప్పై ఆరుకు తగ్గితే మరణాల రేటు మాత్రం పద్నాలుగు పాయింట్ ఎనిమిదికి తగ్గింది. అంటే ఇక్కడ మరణాల జననాల రేటు తగ్గినంతగా మరణాల రేటు తగ్గకపోవడం వల్ల జనాభా పెరుగుదల ఎక్కువగా ఉంది. ఇక రెండు వేల ఒకటి నాటికి జననాల రేటు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిదికి తగ్గితే మరణాల రేటు ఎనిమిది పాయింట్ ఐదుకు తగ్గింది. ఇక రెండు వేల పదకొండు నాటికి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిదికి మరణాల రేటు తగ్గింది, సారీ జననాల రేటు తగ్గింది, మరణాల రేటు ఏడు పాయింట్ ఒకటికి తగ్గింది. అంటే భారతదేశంలో జననాల రేటు మరణాల రేటు క్రమంగా తగ్గినప్పటికీ జననాల రేటు కంటే మరణాల రేటు ఎక్కువగా తగ్గటం వలన జనాభా పెరుగుదల ఎక్కువగా ఉంది. ఇక జనాభా వృద్ధి రేటును పరిశీలించి జనాభా వృద్ధి రేటును పరిశీలించినట్లయితే ఒక నిర్దిష్ట కాలంలో పెరిగే ఒక నిర్దిష్ట ప్రాంతంలో పెరిగే జనాభాను జనాభా వృద్ధి రేటు అంటారు. జనాభా వృద్ధి రేటు is equal జనాభా పెరుగుదల బై మొత్తం జనాభా ఇంటూ వంద. ఇది దశాబ్ద వృద్ధి రేటును పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల పదకొండు దశాబ్ద పెరుగుదల ఐదు పాయింట్ ఏడు ఐదు, తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మైనస్ మూడు ప సున్నా పాయింట్ మూడు ఒకటి. ఈ విధంగా జనా జననాల అంటే జనాభా వృద్ధి రేటును మనం ఇంతకుముందే చూసి ఉన్నాము. రెండు వేల పదకొండు నాటికి పదిహేడు పాయింట్ ఏడుగా ఉంది. ఇక తర్వాత అయితే జనాభా వృద్ధి రేటు భారతదేశంలో రాష్ట్రాల వారీగా పరిశీలించినట్లయితే రాష్ట్రాల వారీగా ఎన్నో వ్యత్యాసాలు ఉన్నాయి. మేఘాలయలో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిదిగా ఉంటే జనాభా పెరుగుదల రేటు అరుణాచల్ ప్రదేశ్లో ఇరవై ఆరు, బీహార్లో ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఉంటే కేరళలో అత్యల్పంగా నాలుగు పాయింట్ తొమ్మిదిగా జనాభా పెరుగుదల రేటు ఉంది. నాగాల్యాండ్లో మైనస్ సున్నా పాయింట్ ఆరుగా ఉంది. తర్వాత ఇవి రాష్ట్రాల వారీగా చూసినట్లయితే, ఇక ప్రాంతాల వారీగా పరిశీలించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో జనాభా వృద్ధి రేటు పన్నెండు పాయింట్ మూడుగా ఉంటే పట్టణ ప్రాంతాల్లో ముప్పై ఒకటి పాయింట్ మూడుగా ఉంది. అంటే గ్రా భారత గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల కంటే తక్కువ జనాభా పెరుగుదల రేటు ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో పదకొండుగా జనాభా వృద్ధి రేటు ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇక జనన రేటు, మరణ రేటు ఇది ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాం. ఇక జనసాంద్రత, ఒక చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో నివసించే జనాభానే మనం జనసాంద్రత అంటాం. జనసాంద్రత మొత్తం జనాభా బై విస్తీర్ణం దేశ విస్తీర్ణం. జనసాంద్రత పంతొమ్మిది వందల ఒకటిలో డెబ్బై ఏడు ఉంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటికి నూట పదిహేడుకు పెరిగింది. పంతొమ్మిది వందల పదకొండు నాటికి రెండు వందల అరవై ఏడుకు, రెండు వేల ఒకటి నాటికి మూడు వందల ఇరవై ఐదుకు, రెండు వేల పదకొండు నాటికి మూడు వందల ఎనభై రెండుకు జనసాంద్రత పెరిగింది. అంటే ఒక చదరపు కిలోమీటర్లో నివసించే జనాభా క్రమంగా పెరుగుతూ ఉంది. అంటే జనాభా పెరుగుదల వలన జనసాంద్రత క్రమంగా పెరుగుతుంది. అయితే జనసాంద్రత విషయంలో కూడా రాష్ట్రాల మధ్య వ్యత్యాసాలు మనం గమనించవచ్చు. బీహార్లో ఒక చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో పదకొండు వందల ఆరు మంది నివసిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో పది వందల ఇరవై ఎనిమిది మంది, కేరళలో ఎనిమిది వందల అరవై మంది, సిక్కింలో కేవలం ఎనభై ఆరు మంది, మిజోరంలో యాభై రెండు, అరుణాచల్ ప్రదేశ్లో పదిహేడు మందిగా ఉన్నారు. అంటే భారతదేశంలో జనసాంద్రత విషయంలో రాష్ట్రాల మధ్య వ్యత్యాసాలను మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇక స్త్రీ పురుష నిష్పత్తిని పరిశీలించినట్లయితే, అంటే ప్రతి వెయ్యి మందికి ఉండే పురు ప్రతి వెయ్యి మంది పురుష జనాభాకు ఉండే స్త్రీల సంఖ్యను మనం స్త్రీ పురుష నిష్పత్తి అని పిలుస్తాము. పంతొమ్మిది వందల ఒకటిలో తొమ్మిది వందల డెబ్భై రెండు మంది ప్రతి వెయ్యి మంది స్త్రీలకు పురుష స్త్రీల సంఖ్య ఉంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి తొమ్మిది వందల నలభై ఆరుకు తగ్గింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి తొమ్మిది వందల ఇరవై ఏడుకు తగ్గింది. ఇక రెండు వేల ఒకటి నాటికి తొమ్మిది వందల ముప్పై మూడుకు కొంత పెరిగింది. రెండు వేల పదకొండు నాటికి తొమ్మిది వందల నలభై మూడుకు పెరిగింది. అయితే భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి తక్కువగా ఉండడాన్ని మనం గమనించవచ్చు. భారతదేశంలో స్త్రీల సంఖ్య తగ్గడాన్ని అమర్త్య సేన్ మిస్సింగ్ ఉమెన్ ఇన్ ఇండియాగా అభివర్ణించడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. ఇక స్త్రీ పురుష నిష్పత్తి విషయంలో కూడా రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య వ్యత్యాసాన్ని మనం స్పష్టంగా చూడవచ్చు. కేరళలో ప్రతి వెయ్యి మంది పురుషులకు స్త్రీలు పది వందల ఎనభై నాలుగు మంది ఉండగా, తమిళనాడులో తొమ్మిది వందల తొంభై ఆరు, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల తొంభై మూడు, సిక్కింలో తొమ్మిది వందల ఎనభై, జమ్మూ కాశ్మీర్లో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, హర్యానాలో అత్య అత్యల్పంగా ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది స్త్రీ పురుష నిష్పత్తి ఉంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీ పురుష నిష్పత్తి తొమ్మిది వందల నలభై తొమ్మిదిగా ఉంటే పట్టణ ప్రాంతాల్లో తొమ్మిది వందల ఇరవై తొమ్మిదిగా ఉంది. అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల కంటే గ్రామీణ ప్రాంతాలు స్త్రీ పురుష నిష్పత్తి విషయంలో కొంత మెరుగ్గా ఉన్నాయి. ఇక వయస్సుల వారీ విభజన పరిశీలించినట్లయితే మొత్తం జనాభాలో శ్రామిక జనాభాను తెలియజేసే అంశాన్ని మనం వయస్సుల వారీ విభజన అంటాము. సున్నా నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్కులు, పద్నాలుగు నుంచి అరవై సంవత్సరాల వయస్కులు, అరవై నుంచి అరవై సంవత్సరాల పైబడిన వయస్కులను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సున్నా నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్కులు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం కాగా, ఇక పద్నాలుగు నుంచి అరవై సంవత్సరాల వయస్కులు అరవై పాయింట్ రెండు శాతము, ఇక అరవై సంవత్సరాల పైబడిన వారు కేవలం ఒక శాతం మాత్రమే ఉన్నారు. ఇక ఈ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటికి పద్నాలుగు సంవత్సరాల లోపు వారు సంఖ్య నా నలభై ఒకటి పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. అదేవిధంగా పద్నాలుగు నుంచి అరవై సంవత్సరాల వయస్కులు కూడా యాభై మూడు పాయింట్ నాలుగు శాతానికి కొంత తగ్గడం జరిగింది. ఇక అరవై సంవత్సరాలు పైబడిన వయస్కులు ఐదు పాయింట్ రెండు శాతానికి పెరగడం జరిగింది. ఇక రెండు వేల ఒకటి నాటికి పరిశీలించినట్లయితే ఇది పద్నాలుగు సంవత్సరాల లోపు వయస్కులు ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతం, అరవై సంవత్సర పదిహేను నుండి అరవై సంవత్సరాల వయస్కులు యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఇక అరవై సంవత్సరాల పైబడిన వయస్కులు ప ఆరు పాయింట్ నాలుగు శాతం. ఇక రెండు వేల పదకొండులో ముప్పై ముప్పై పాయింట్ ఎనిమిది శాతం, అరవై పాయింట్ మూడు శాతం, ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. అంటే భారతదేశ జనాభాలో ప్రధానంగా పద్నాలుగు సంవత్సరాల లోపు వయస్కుల సంఖ్య క్రమంగా తగ్గుతూ ఉంది. పద్నాలుగు నుంచి అరవై సంవత్సరాల వయస్కుల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంది. అదేవిధంగా అరవై సంవత్సరాల అరవై సంవత్సరాలు పైబడిన వారి వయస్కుల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతూ ఉంది. ఇక ఆధారపడే వారి నిష్పత్తిని పరిశ ఆధారపడే వారి నిష్పత్తి డిపెండెన్సీ రేషియో. దేశంలో పిల్లలు వృద్ధుల సంఖ్యను ఆధారపడే వారి నిష్పత్తి అంటాము. ఇందులో మరలా యంగ్ డిపెండెన్సీ రేషియో మరియు ఓల్డ్ డిపెండెన్సీ రేషియోను పరిశీలిద్దాం ఒకసారి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొత్తం ఆధారపడే వారి శాతము ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతంగా ఉండగా రెండు వేల ఒకటి నాటికి ఏడు పాయింట్ ఐదు రెండు శాతానికి, ఇక రెండు వేల పదకొండు నాటికి ఆరు పాయింట్ ఐదు రెండు శాతానికి కొంత తగ్గింది. అంటే ఆధారపడే వారి శాతం క్రమంగా తగ్గుతూ ఉంది. ఇక యంగ్ డిపెండెన్సీ రేషియోను పరిశీలించినట్లయితే, అంటే పిల్లలు ఆధారపడే పిల్లల నిష్పత్తిని పరిశీలించినట్లయితే పిల్లల సంఖ్యను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆరు పాయింట్ ఏడు రెండు శాతం, అది ఆరు పాయింట్ రెండు ఒకటి శాతానికి ఐదు పాయింట్ ఒకటి శాతానికి తగ్గింది. అంటే ఆధారపడే పిల్లల సంఖ్య నిష్పత్తి కొంత తగ్గింది. ఇక తర్వాత ఓల్డ్ డిపెండెన్సీ రేషియో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకటి పాయింట్ ఒకటి శాతం ఉంటే రెండు వేల ఒకటి నాటికి ఒకటి పాయింట్ మూడు ఒకటి శాతానికి, తర్వాత రెండు వేల పదకొండు నాటికి ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతానికి పెరిగింది. అంటే యంగ్ డిపెండెన్సీ రేషియో తగ్గుతూ ఉండగా ఓల్డ్ డిపెండెన్సీ రేషియో పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక వయస్సుల వారీ విభజనను పరిశీలించినట్లయితే మొత్తం జనాభాలో శ్రామిక జనాభాను తెలియజేసేది వయస్సుల వారీ విభజన. ఈ వయస్సుల వారీ విభజనను మనం పరిశీలించినట్లయితే పద్నాలుగు సంవత్సరాల లోపు వయస్కుల సంఖ్య తగ్గుతూ ఉంది. ఇక అరవై పదిహేను అంటే పదిహేను నుండి అరవై నాలుగు సంవత్సరాల వయస్కులు అంటే వీరు ఉత్పత్తిలో పాల్గొనేవారు, వీరి సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక తర్వాత అరవై ఐదు సంవత్సరాల పైబడిన వయస్కుల వారి సంఖ్య క్రమంగా ఇది కూడా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక పనిచేసే వారి నిష్పత్తి, వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్, మొత్తం జనాభాలో పనిచేసే వారి నిష్పత్తిని శ్రమశక్తి నిష్పత్తి అంటారు. ఇది క్రమంగా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక సగటు వయస్సు, భారతీయుల సగటు వయస్సు రెండు వేల ఇరవై నాటికి పరిశీలించినట్లయితే జపాన్ ప్రజల సగటు వయస్సు నలభై ఐదు సంవత్సరాలు, అమెరికా ప్రజల సగటు వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, చైనా ప్రజల సగటు వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, భారత ప్రజల సగటు వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అంటే భారతదేశంలో పని చేయగలిగే వయస్సు లేదా సగటు వయస్సు ఎక్కువ తక్కువగా ఉండటం అనేది ఇది ఆర్థికాభివృద్ధికి మంచి ప్రోత్సాహకరమైన విషయము. ఇక జనాభాలో శిశు మరణాల రేటు ప్రతి వెయ్యి సజీవ జననాల్లో సంవత్సరంలో చనిపోయే శిశువుల సంఖ్యను శిశు మరణాల రేటు అంటాం. శిశు మరణాల రేటు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నూట అరవై మూడు ఉంటే ఇది క్రమంగా తగ్గుతూ రెండు వేల పదమూడు నాటికి నలభైకి చేరింది. ఇక మాతృమరణాల రేటు ప్రసూతి సమయంలో చని ప్రతి లక్ష మందిలో చనిపోయే తల్లుల సంఖ్యను మాతృమరణాల రేటు అంటాము. ఇది రెండు వేల ఒకటిలో మూడు వందల ఒకటి ఉండగా రెండు వేల పదకొండు నాటికి నూట అరవైకి తగ్గింది. అంటే లక్ష మంది స్త్రీలలో చనిపోయే వారి సంఖ్య క్రమంగా తగ్గటాన్ని మనం గమనించవచ్చు. అయితే ఇది ఇంకా తగ్గించవలసి లేదా తగ్గవలసి ఉంటుంది. తర్వాత మొత్తం ప్రసూతి రేటు, స్త్రీ సగటున తన జీవితకాలంలో జన్మనిచ్చే పిల్లల సంఖ్యను ప్రసూతి రేటు అంటారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి ప్ర స్త్రీ సగటున ఆరు మంది శిశువులకు జన్మనిస్తుండగా రెండు వేల ఒకటి నాటికి రెండు పాయింట్ రెండుకు, రెండు వేల పదకొండు నాటికి రెండు పాయింట్ ఒకటికి మొత్తం ప్రసూతి రేటు తగ్గింది. ఇక అక్షరాస్యత రేటును పరిశీలించినట్లయితే ఏడు సంవత్సరాల పైబడిన జనాభాలో అక్షరాస్యుల సంఖ్యను అక్షరాస్యత రేటు అంటారు. ఇక్కడ అక్షరాస్యత రేటు పంతొమ్మిది వందల ఒకటిలో కేవలం ఐదు పాయింట్ ఐదు శాతం ఉండగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి పంతొమ్మిది పాయింట్ మూడు శాతంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఐదు పాయింట్ యాభై రెండు పాయింట్ రెండు శాతంగా ఉంది. రెండు వేల ఒకటి నాటికి అరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల పదకొండు నాటికి డెబ్భై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతంగా అక్షర అంటే భారతదేశ ప్రజల అక్షరాస్యత క్రమంగా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక స్త్రీ అక్షరాస్యతను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఒకటిలో కేవలం సున్నా పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే స్త్రీలు అక్షరాస్యులు కాగా రే పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. ఇక స్త్రీల అక్షరాస్యత క్రమంగా పెరుగుతూ రెండు వేల పదకొండు నాటికి అరవై నాలుగు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. ఇక పురుషుల అక్షరాస్యతను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఒకటో ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉండగా ఇది క్రమంగా పెరుగుతూ రెండు వేల పదకొండు నాటికి ఎనభై మూడు పాయింట్ ఐదు శాతానికి చేరింది. అయితే స్త్రీ పురుషుల అక్షరాస్యతలో వ్యత్యాసం ఉండటాన్ని మనం గమనించవచ్చు. పురుషుల అక్షరాస్యత కంటే స్త్రీల అక్షరాస్యత ఇక్కడ తక్కు భారత్ మన దేశంలో తక్కువగా ఉంది. అయితే ప్రాంతాల వారీగా కూడా అక్షరాస్యతలో తేడాలు, దేశంలో ప్రాంతాలు రాష్ట్రాల మధ్య కూడా అక్షరాస్యతలో తేడాలు ఉండటాన్ని మనం గమనించవచ్చు. కేరళ తొంభై నాలుగు శాతం అక్షరాస్యులు, మిజోరం తొంభై ఒకటి పాయింట్ మూడు శాతం, గోవా ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, రాజస్థాన్ ఇవి ఎక్కువ అక్షరాస్యతను కలిగిన రాష్ట్రాలు కాక రాజస్థానం అరవై ఆరు పాయింట్ ఒకటి శాతం అక్షరాస్యత, తక్కువ అక్షరాస్యత. ఇక తర్వాత అరుణాచల్ ప్రదేశ్ అరవై ఐదు పాయింట్ నాలుగు శాతం అక్షరాస్యత, బీహార్ అరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అక్షరాస్యతతో తక్కువ అతి తక్కువ అక్షరాస్యతను కలిగి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ అరవై ఏడు శాతం అక్షరాస్యతను కలిగి ఉంది. తర్వాత గ్రామీణ ప్రాంతాలు అరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అక్షరాస్యత. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలు యాభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం అక్షరాస్యులు, గ్రామీణ పురుషులు డెబ్భై ఏడు పాయింట్ రెండు శాతము.
ఇక తర్వాత పట్టణ అక్షరాస్యతను పరిశీలించినట్లయితే ఎనభై నాలుగు పాయింట్ పది శాతం మంది పట్టణాల్లో అక్షరాస్యులు. ఇక పట్టణ స్త్రీలు డెబ్భై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం అక్షరాస్యులు కాగా పట్టణ పురుషులు ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది అక్షరాస్యులు. ఇక తర్వాత భారతీయుల ఆయుర్దాయాన్ని పరిశీలించినట్లయితే ఇక పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో భారతీయుల సగటు ఆయుర్దాయం అంటే సగటున జీవించే జీవ జీవనకాలం కేవలం ముప్పై రెండు సంవత్సరాలు కాగా రెండు వేల ఒకటి నాటికి అరవై మూడు పాయింట్ మూడు సంవత్సరాలకు, రెండు వేల పదకొండు నాటికి అరవై ఏడు పాయింట్ ఎనిమిది సంవత్సరాలకు పెరిగింది. ఇక తర్వాత గ్రామీణ పట్టణ జనాభాను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఒకటి నాటికి భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై తొమ్మిది శాతం మంది నివసిస్తుంటే పట్టణాల్లో కేవలం పదకొండు శాతం మంది నివసిస్తున్నారు. మన దేశంలో క్రమంగా గ్రామీణ జనాభా తగ్గుతూ పట్టణ జనాభా పెరుగుతూ ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇక రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య పట్టణ జనాభాలో కూడా వ్యత్యాసాలు ఉండటాన్ని మనం గమనించవచ్చు. గోవాలో అరవై రెండు శాతం మంది పట్టణ జనాభా ఉన్నారు. ఇక తర్వాత మిజోరాం యాభై రెండు శాతం, తమిళనాడు నలభై ఎనిమిది శాతం, అస్సాం పద్నాలుగు శాతం, బీహార్ పదకొండు శాతం, హిమాచల్ ప్రదేశ్ పది శాతం. ఇక ఆంధ్రప్రదేశ్ను పరిశీలించినట్లయితే ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం మంది పట్టణాల్లో పట్టణ జనాభాగా ఉన్నారు. ఇక తర్వాత పట్టణ జనాభా మనం పరిశీలించినట్లయితే ఐదు వేల నుండి ఒక లక్ష లోపు జనాభా గల ప్రాంతాలను పట్టణాలు అంటాము. దేశంలో పట్టణాలు ఐదు రకాల ఆరు రకాల పట్టణాలు ఉన్నాయి. ఇక ఐదు వేల లోపు జనాభా పట్టణాలను క్లాస్ ఫోర్ టౌన్స్ అంటారు. ఇక ఐదు వేల నుంచి పది వేల లోపు జనాభా ఉన్న పట్టణాలను క్లాస్ ఫైవ్ టౌన్స్ అంటారు. పదివేల నుండి ఇరవై వేల లోపు ఉంటే నా క్లాస్ ఫోర్ టౌన్స్. అదేవిధంగా ఇరవై వేల నుండి యాభై వేల మధ్య ఉంటే క్లాస్ త్రీ టౌన్స్, యాభై వేల నుంచి లక్ష లోపు ఉంటే క్లాస్ టూ టౌన్స్ అని. ఇక తర్వాత లక్ష నుండి రెండు లక్షల లోపు ఉంటే క్లాస్ వన్ టౌన్స్ అని పిలుస్తారు. ఇక సిటీస్ రెండు లక్షల నుంచి పది లక్షల మధ్యలో జనాభా ఉంటే దాన్ని నగరం అని పిలుస్తారు. ఇక తర్వాత పది లక్షల నుండి యాభై లక్షల వరకు జనాభా ఉన్న నగరాలను మెట్రో నగరాలను పిలుస్తారు. యాభై లక్షల పైన జనాభా ఉన్న నగరాలను మెగా నగరాలని పిలుస్తారు. ఒక నగరంలో వివిధ దేశాల ప్రజలు నివసిస్తూ ఉంటే దాన్ని కాస్మోపాలిటన్ నగరం అని లేదా కాస్మిక్ నగరం అని.